ఉమ్,
నేను కూడా ఆ రోజు నాన్ లోకల్ అంటున్నావు కదా, ఆ నాన్ లోకల్ విషయంలో ఏంటంటే మా ఫాదర్కి పార్కిన్సన్స్ అని ఒక జబ్బు వచ్చింది.
ఉమ్,
ఆయన్ని బతికించుకోవాలంటే కంపల్సరీగా నాకు ఒక ముప్పై నుంచి నలభై లక్షలు నెలకు కావాలి.
ఉమ్,
దానికి సంబంధించి డాక్టర్ వినోద్ మెట్టా అని చెప్పి లండన్, ఆ మెడిసిన్స్ అనేది కూడా only one and half to three weeks వరకే దాని expiry, one and half three weeks అనుకుంటా, not mistake, three weeks three weeks తర్వాత ఎక్స్పైర్ అయిపోతుంది.
ఓకే. ఉహు, ఉహు, ఓకే
ఆ మెడిసిన్స్ ఇక్కడ దొరకవు, తెచ్చుకుంటే లండన్ తెచ్చుకోవాలి, ఇక్కడ దుబాయ్ తెచ్చుకోవాలి. It's a very very expensive disease.
Okay.
నాకు మా నాన్నంటే ఎంత ఇష్టం అంటే అసలు we are like friends, as I told you, more than friends.
um. అది స్టార్టింగ్లో చెప్పారు కదా.
నాతో మాట్లాడతాడు, నాతో షేర్ చేసుకుంటాడు.
ఉమ్,
మేము చిన్నప్పటి నుంచి ఇంత కలవలుగా ఉండే ఆయనతోని తక్కువ ఆయన బాగాలేకుండా వచ్చే లోపలికి ఎట్లా మేము డైజెస్ట్ చేసుకోవాలి, ఎట్లా తీసుకోవాలా, డబ్బు కూడా మాకు ఇబ్బంది. ఎందుకంటే ఏ రోజు ఆయన సంపాదించిన చేయలే, ఏదో ఉన్న భూములు అమ్ముకుంటున్నాం చేసుకుంటామని ఆయనకి చేసాం.
ఉమ్, ఉమ్,
ఆ నిమిత్తం కొన్ని రోజులు ఉండాల్సి వచ్చింది.
ఉమ్.
కరోనా అయిపోయింది. కరోనా టైంలో ఎంత సాగు వచ్చింది సార్, ఆయన ఎక్కడో అయిపోయాడు బాబు. ఎందుకంటే అప్పుడే స్టార్ట్ అయ్యి అంతకుముందు స్టార్ట్ అయింది కరోనా టైంలో మెడిసిన్స్ దొరకవు బయట నుంచి.
అవునవునవును. ఉమ్,
ఈ మేఘా కృష్ణారెడ్డి గారు లేకుంటే గ్రీన్ కో గ్రీన్ కో గోపి గారు వాళ్ళు ఫ్లైట్లు వస్తుంటే వాళ్ళు అడుక్కొని వాళ్ళు ఫ్లైట్లో తెప్పించుకుంటుండే బయట నుంచి.
ఉహుహుహు. ఉమ్, ఓకే.
మెడికేషన్ ఫ్లైట్లు వస్తున్నాయి, వాళ్ళు దాంట్లో తెప్పించుకున్నట్టు వాళ్ళని అడిగి రిక్వెస్ట్ చేస్తే పాపం వాళ్ళు పెద్ద మనిషి చేసుకొని వాళ్ళు తెప్పి తెచ్చి ఇచ్చేటోళ్ళు.
ఉమ్,
ఇట్లా ఆయన బతికించుకున్నాం మూడు సంవత్సరాలు.
ఉమ్,
ఇప్పుడు ఇవన్నీ నేను చెప్తే నేనేదో సెంటిమెంటల్ గా ఇక్కడ కూడా ఓట్ బ్యాంక్ పాలిటిక్స్ అనుకుంటారు, నిజం చెప్పినా బాధ చెప్పినా సరే.
ఉమ్,
సో ఇది జరిగింది విషయం ఇది. But I'm a proud son. మా నాయనకి చేసినట్టు ఏ కొడుకు చేసుకుంటాడు, అంత బాగా చూసుకున్నా, అంత దగ్గర పెట్టి చూసుకున్నా, బ్రహ్మాండం చూసుకున్నా.
ఉమ్, ఉమ్,
నేను పడే కష్టాలు, ఎక్కడ డబ్బులు తేవాలా, పెట్టుకోవాలా, చేసుకోవాలా, ఆయన బతికించుకోవాలా, తాపత్రయం, ఇవి ఎంత ఉండింది కాబట్టి కొన్ని రోజులు నేను ఇక్కడ టైం స్పెండ్ చేయలేకపోయాను.
ఉమ్,
అది కూడా వాస్తవం, నేను చెప్పాలా, టైం ఎక్కువ స్పెండ్ చేయలేకపోయా.
ఓకే. ఉమ్. యాక్చువల్ మీ family గురించి.
బట్ I was నేను వచ్చి పోతున్నాను, తిరుగుతున్నాను, కానీ ఫుల్ టైం పెట్టలేకపోయాను.
ఉమ్, ఉమ్,
ఇప్పుడేంది, ఇక్కడ నేను మా పిల్లల్ని షిఫ్ట్ చేసుకున్నా, మా భార్య నేను మా అమ్మగారు వచ్చేసాను ఇక్కడికి.
ఉమ్, ఓకే.
ఇల్లు ఇంటి వెనకాల ఇల్లు కట్టుకుంటున్నా హ్యాపీగా.
ఉహుహుహు.
నాకేముంది, ఇంకా ఇక్కడే ఉంటాను.
ఉమ్.